హాయ్ అండి, ఓ బ్రదరు కామెంట్ చేశారండి నేను మొన్నటి పెట్టిన వీడియోకి. దానికి సమాధానంగానే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ ఆ కమెంట్ ఏమని రాశారు అంటే, మేడం మీరు ఈ తరం వాళ్ళని అవమానిస్తున్నారు అని కామెంట్ పెట్టారు. అయితే దీనికి ఆన్సర్గా ఎందుకు వీడియో చేయాల్సి వచ్చింది అంటే, ఈ తరం వాళ్ళు ఎలా ఉన్నారు, జనరేషన్కి జనరేషన్కి ఎంత పెద్ద మార్పులు వస్తున్నాయో, అలాగే అవమానించడం ఏంటి అని నాకు అనిపించింది అన్నమాట. నేను రిప్లై అయితే ఇవ్వలేదు, కానీ సరే వీడియోలో వివరంగా చెప్దామని చెప్పి నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను. నాకు వెంటనే కొన్ని సన్నివేశాలు గుర్తుకు వచ్చాయండి. అవేమిటి అంటే, కార్తీక మాసంలో ఎక్కువ పూజలు, స్వామిని దర్శించుకోవటం, దీపాల అలంకరణ, అలాగే గుడికి ఎందుకు వెళ్తామండి, మనశ్శాంతి కోసం వెళ్తాము. నేను కూడా ఎక్కువ గుళ్ళకి గోపురాలకి తిరిగాను. అక్కడ ఏం జరిగిందో మీకు చెప్తానమాట. ఇది యథార్థంగా జరిగింది. ఇంతకీ ఈ తరం వాళ్ళ గురించే నేను నెమరు వేసుకుంటూ మీకు చెప్తున్నాను అనమాట. గుడిలకి పుణ్యం కోసం కొంతమంది వస్తే, కొంతమంది ఎంజాయ్మెంట్కి వస్తారు, అలాగే కొంతమంది షోయింగ్ చేయడానికి వస్తారు. మరి ఈ యువత, ఈ యూత్ మాట, ఈ తరం వారు ఎలా వస్తున్నారు అంటే భక్తితో రావటం కాకుండా వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వస్తున్నారు అన్నమాట. అంటే ఆ ఏజ్లో వాళ్ళకి తెలీదు, కానీ తెలియజెప్పాల్సిన బాధ్యత ఎవరిది అని నేను ప్రశ్నిస్తున్నాను అనమాట. అక్కడ కొన్ని సీన్స్ చూశాను నేను, అందుకనే ఈ వీడియోలో ఈరోజు మాట్లాడుతున్నాను. గుళ్ళకి సంప్రదాయ వస్త్రాలతో వెళ్తాం మనం, కానీ ఆడపిల్లలు ఎలా ఉన్నారు అని మనం చాలా ఆలోచించవలసిన పరిస్థితి వచ్చేసింది. ఇన్నాళ్ళు ఏమనుకున్నాము అంటే ఆడపిల్లలు జుత్తులు విరబోసుకొని వస్తున్నారు, అలాగే టైట్ జీన్స్ వేసుకొస్తున్నారు, షేప్స్ కనిపించేటట్టు ఎక్స్పోజ్ చేస్తున్నారు, సగం సగం దుస్తులు ధరిస్తున్నారు, వస్త్రాల్లో ఇంత మార్పులు వచ్చేసినాయి. కనీసం గుడికన్నా మంచి దుస్తులు వేసుకొని, అంటే ఫుల్ కవరింగ్, ఒక లంగా ఓని అది ఎప్పుడో మానేశారు, పరికిణీ లంగా అంటే లంగా జాకెట్ మాట అది మానేశారు, పంజాబీ డ్రెస్సులు అవి వేసుకోనన్నా రావట్లేదు ఏంటి మరీ ఇంత ఎటకారంగా మారిపోయారు ఇప్పుడు యువత అని చెప్పి చాలా బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది అనుకుంటున్నాం. దీని మీద కొన్ని వీడియోస్ కూడా చేసుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే, నాకంటబడింది అమ్మాయిలు ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్తో రావటం, బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్తో రావటం, ఇలా వచ్చి పోనీ ఏమైనా దైవ దర్శనం చేసుకుంటున్నారా అంటే లేదండి, చేసుకోవట్లేదు. వాళ్ళు భగవంతుడిని దర్శించుకొని పోనీ ఏమైనా పిచ్చాపాటి మాట్లాడుకోవటం ఇలా ఏం చేయట్లేదు. అక్కడ ఏం జరిగింది అంటే, రెండు జంటలను చూశానండి నేను. అమ్మాయి ఒడిలో అబ్బాయి చక్కగా పడుకొని, అది ఆ ఒడిలో తల పెట్టుకొని కాలు మీద కాలేసుకొని ముచ్చట్లు చెప్తున్నాడు అనమాట. అమ్మాయి ఏమో చేతులు గట్టిగా పట్టుకొని అబ్బాయి చేతులు పిసుకుతూ మాట్లాడుతూ ఉంది, ఊగొడుతూ ఉంది. అలాగే ఈ జుత్తులు విరబోసేసుకుంటున్నారు కదా దయ్యాల్లాగా, ఆ లూజ్ హెయిర్ని వీడేమో నెమరటం, అలాగే అబ్బాయి తల నెమరటం అమ్మాయి, ఇవన్నీ చేయటం వలన నడి బజారులో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నప్పుడు, వాళ్ళకి అది తప్పు కానప్పుడు, వాళ్ళకి అది సిగ్గుగా అనిపించినప్పుడు, కానీ చుట్టూ ఉన్న సమాజానికి కానీ ఆ చుట్టూ ఉన్న 10 మందికి కానీ చూడడానికి ఎంత అసహ్యకరంగా ఉంటుంది, ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది, ఎంత సిగ్గుపడవలసిన విషయం మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లలతో పాటు తల్లిదండ్రులను కూడా వాళ్ళు తిట్టడం జరుగుతుందన్నమాట. అక్కడ అలాగే అంటున్నారు. ఏమంటున్నారు అంటే, తల్లిదండ్రులు ఇలాగే పెంచారు రా వీళ్ళని, వీళ్ళకి సిగ్గు వదిలేశారు, ఏం చెప్తాం, మన కర్మ, మనమే కళ్ళు మూసుకోవాలి అంటున్నారన్నమాట. ఇవన్నీ విని మన పిల్లలు కాదు అని సంతోషపడాలా, లేకపోతే వాళ్ళెవరో పిల్లలు పాడైపోయారు అని మనం చంకలు గుద్దాలా, లేకపోతే ఈ సమాజం ముందు ముందు వీళ్ళని చూసి ఏం నేర్చుకుంటుంది, ఇటువంటి సీన్స్ చూసిన పిల్లలు కూడా ఇదే కల్చర్ అనుకొని ఎక్కడ పడితే అంటే రోడ్డు మీద, పార్కులోన, గుళ్ళోన, సినిమాలోన, ఇంట్లోన అని భేదం లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఏమైనా చేయొచ్చు అన్న ఒక అభిప్రాయంకి ఆ పసి హృదయాల మీద ముద్ర వేస్తున్నారండి మీ తరం పిల్లలు. అది తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో చేయటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, భారతదేశ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఇదేమీ ఎటకారం కాదు, చిన్న విషయం కాదండి. కానీ ఈ తరం యువతని ఎవ్వరూ అవమానించట్లేదు. బ్రదర్, మీరు కామెంట్ పెట్టినట్టుగా ఈ తరం యువతని అంటే మిమ్మల్ని మీరే అవమానించుకుంటున్నారు, మీ పరువు మీరే తీసుకుంటున్నారు. మాకు ఎంత ఇబ్బందిగా ఉందో మేమే అక్కడ నలిగిపోయాం. కానీ పెద్దవాళ్ళు అయితే వాళ్ళు ఇబ్బంది చెప్పనవసరం లేదండి, వాళ్ళైతే చచ్చిపోయారు అన్నమాట. వాళ్ళు జనరేషన్కి జనరేషన్కి మార్పు గమనిస్తూ ఉన్నారు, చాలా పెద్ద వయసు వాళ్ళు. ఇప్పుడు ఇటువంటి సీన్స్ చూసి అసలు మనిషిగా ఎందుకు పుట్టాము, అసలు ఇది మనుషులు ఉన్న లోకమా లేకపోతే రక్కసులు తిరుగుతున్న లోకమా అన్నది కూడా వాళ్ళకి తెలియట్లేదు అన్నమాట. మన రోజులే ఎంత బాగున్నాయో బాబోయ్, ఈ దరిద్రమంతా చూడాల్సి వస్తుంది అని ఒక పెద్ద ఆయన అయితే అంటున్నారు. మరి ఏం చెప్పాలి ఈ తరం యువత గురించి, మీరే చెప్పండి. అదంతా చూడలేక ఆ పిల్లలకి ఏమైనా చెప్దామంటే ఏమంటారు అనుకుంటున్నారు? మీకెందుకు, మా ఇష్టం. ఆ అమ్మాయే చెప్తుందండి డైరెక్ట్గా, మాకు లేని నొప్పి మీకెందుకు, మేము మేజర్లం, మా ఇష్టం, మేమేమైనా చేసుకుంటాం, మీరు చూడకపోతే కళ్ళు మూసుకోండి, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటున్నారు. అలాగే ఆలయాల్లో, పెద్ద పెద్ద ప్రాంగణాల్లో, ఖాళీ ప్రదేశాల్లో, మండపాల్లో ఇటువంటి దుకాణాలు పెడుతున్నారు అన్నమాట. మన హిందువుల పిల్లలే మన ఆలయాల్ని, మన గుడుల్ని ఎంత దిగదార్చుకుంటున్నామో చూడండి. ఇప్పుడు ఉన్న పరిస్థితులు మారిపోటానికి ఇటువంటి మతపరమైన చర్యలు కానీ, విద్వేషాలు కానీ, గొడవలు కానీ, కక్షలు కానీ, దాడులు కానీ ఇంతకీ ఇవన్నీ జరగడానికి కారణం కూడా మనలో ఐక్యత తగ్గిపోవటమే, మనం చేసే పనులే, మనం చూపించే చర్యలే మాట. ఇన్నాళ్ళు బహిరంగ ప్రదేశాల్లో, పార్కుల్లో, సినిమాల్లో ఇటువంటివి చూసేవాళ్ళం. ఇప్పుడు ఏకంగా గుళ్ళలోనే పెట్టేస్తున్నారన్నమాట. ఆలయానికి ఎంతటి మచ్చ తీసుకొస్తున్నారో అన్నది చాలా బాధాకరమైన విషయం అండి. ఈ తరం యువత భారతమాతని నడి బజార్లో అవమానిస్తుంది. అలాగే ఈ తరం పిల్లలు మీ నుంచి ఏం నేర్చుకుంటారు? రాబోయే భవిష్యత్తు ఉన్న తరం పిల్లలు మీ నుంచి ఏం తెలుసుకుంటారు? మీ నుంచి ఏం కోరుతున్నారు? ఇది మీరు అసలు తెలుసుకోవట్లేదా? ఇదంతా మన కర్మండి. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు దెబ్బతింటాకే ఈ వెస్ట్రన్ కల్చర్లు వచ్చినాయి. ఏమంటూ వెస్ట్రన్ కల్చర్లు కానీ పరిపరి మతాల వారు కానీ అడుగుపెట్టారో అంతా నాశనం అయ్యిందన్నమాట. ఇక్కడ ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఎవరు బాధపడవద్దు. ఎందుకంటే మీరు మీ మతాన్ని ప్రోత్సహించుకుంటున్నారు, మీ పడుకట్టు మీరు పాటిస్తున్నారు. కానీ మాకేమైంది? మా హిందువుల పిల్లలే ఎందుకు పక్కదారిన పడుతున్నారు? ఇది నా ఆవేదన. మీరు అర్థం చేసుకుంటారని విన్నపం. అలాగే తల్లిదండ్రులకి ఏమైంది? మీ పెంపకం ఎందుకు ఇలా తగలడింది? మీరు పిల్లలకి ఏం నేర్పుతున్నారు? పెద్దవాళ్ళకి గౌరవ మర్యాదలు ఇవ్వాలని చెప్పట్లేదా? అలా చెప్పి పెంచలేదా? పవిత్రమైన ఆలయంలోకి వెళ్ళేటప్పుడు సంప్రదాయమైన వస్త్రాలు ధరించాలని, అలాగే సంస్కారంతో వెళ్ళాలని, ఆ భగవంతుణ్ణి నిశ్చలమైన మనసుతో, నిర్మలమైన మనసుతో వేడుకోవాలని మీరు ఇవేమీ చెప్పట్లేదా? ఎందుకు ఇలా తయారైంది అంటే ముందు లోపం మీ తల్లిదండ్రుల్లో ఉంది. అయితే మా చిన్నతనం నుంచి మేము నేర్చుకున్నవి ఏంటి అంటే, ఎవరైనా ఇప్పటి వరకు ఇలాగే వచ్చారు, ఇటువంటి గౌరవ మర్యాదలు మాతోనే ఎండని చెప్పొచ్చండి, గర్వంగా చెప్పొచ్చు అన్నమాట. ఎందుకు అంటే పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే మేము కుర్చీలో కూర్చున్నాం అనుకోండి, టక్కమని లేచి నుంచునేవాళ్ళం. అలాగే చేతులు కట్టుకొని నుంచొని వాళ్ళని కూర్చోమని చెప్పేవాళ్ళం. మాకు అంత గౌరవం నేర్పారన్నమాట. తల్లిదండ్రులు నేర్పింది మాకు తక్కువే అయినా మాకు స్కూళ్ళల్లో, మా పాఠశాలలో మా గురువులు, మా టీచర్స్, మాస్టర్లు బాగా నేర్పేవారండి. ప్రతి లెసన్లో ఎలా ఉండేదంటే ఆ సంస్కారం, ఆ లెసన్కి సంబంధించిన పాఠం విశేషాలు అవశేషాలు చెప్పడమే కాక ఆ లెసన్ బట్టి బయట పరిస్థితులు ఏంటి, బయట ఏం జరుగుతుంది, ఇక్కడ మనం ఎలా బ్రతకాలి, ఇంకా లెసన్తో పాటు బయట జరుగుతున్న చర్యలు కూడా మాకు అవగాహనగా చూపించేవారు, కళ్ళకు కట్టినట్టు చూపించేవారు అన్నమాట. మాకు స్కూళ్ళల్లోనే ఎక్కువ సంస్కారం లభించిందని నేను ఇది కూడా గర్వంగా చెప్తున్నాను. ముందుగా మన పెద్దవాళ్ళు సంస్కారం మిస్ అయితేనండి అదే అలవాట్లు పిల్లలకు కూడా వస్తాయన్నమాట. ముందు మనకు ఉండాలి కదా, అది లేనప్పుడు వాళ్ళకు కూడా రాదు. అంటే మేము బతుకుతున్నాం కదా, మేము అందరిలాగే బతుకుతున్నాం అని మీరు క్వశ్చన్ వేయొచ్చు. కానీ ఎలాగొకలాగా బతకడం వేరు, విలువలతో బ్రతకడం వేరండి. ఇదైతే చాలా కరెక్ట్. అది జీవితంలో మనకి గమ్యస్థానానికి చేర్చుతుంది, విజయం వైపు నిలబడుతుంది, అలాగే గర్వంతో బ్రతికేటట్టు చేస్తుందన్నమాట. మరి ఇక్కడ ఈ తరం పిల్లలది పొరపాటు ఏముందండి? మీరు విలువలని, గౌరవాలని, సంస్కారాన్ని నేర్పనప్పుడు అది మీ దాకా వస్తుంది, అంటే మన దాకా వచ్చేసిందన్నమాట. వచ్చినప్పుడు ఏమవుద్ది, వాళ్ళు కూడా మీరు నేర్పిన గుణపాఠాలే వాళ్ళు మీకు నేర్పుతారు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, అది వృద్ధాశ్రమంలో పడేయటం. అదే కదా మీరు నేర్పుతున్నారు. సంస్కారం లేకుండా, విలువలు లేకుండా ఉన్నప్పుడు వాళ్ళు కూడా అదే చేస్తారు. ఆఖరికి మొక్కై వంగనిది మానై వంగుద్దా అని చెప్పి వాళ్ళకి చివరి రోజులో బుర్రకెక్కదన్నమాట. మనం తల పగలు కొట్టుకున్నా అప్పుడు ఎందుకు పనికిరాని వ్యర్థమైన చర్యలు అయిపోతాయి అన్నమాట. ఒక్కసారి ఆలోచించండి, పిల్లలతో కొంత సమయం గడపండి. వారికి మన సంస్కృతి సంప్రదాయాలు, ముందుగా మన పుట్టుపూర్వోత్తరాలు, చరిత్రలు, మన పురాణాల గురించి చెప్పండి. అలాగే మీరు డబ్బు మోజులో పడి, డబ్బు తాపత్రయంతో ఇంకా ఏదో స్టేటస్ సంపాదించాలి, పెద్ద పెద్ద జాబులు అని తీరిక లేకుండా మీరు ఇటువంటి దారిలో పయనించడం వలన మన సమాజంతో పాటు మన కుటుంబాలని నాశనం చేస్తున్నారన్నమాట. ఇదైతే నేను ముఖం మీదే కొట్టాడినట్టు చెప్పగలను. మరి ఈ తరం యువతలో ఇన్ని లోపాలు ఉన్నప్పుడు ఈ తరం యువతని నేను ఎలా అవమానించడం అయ్యింది మీరు చెప్పగలరు బ్రదర్? ఈ వీడియో ద్వారా నేను మీకు ఇచ్చిన సమాధానం అండి. మరి ఈ తరం యువత ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోకూడదు, మనం ఏ దారిన వెళ్తున్నామో అని ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే మీ కుటుంబం, మీ భవిష్యత్తు, సమాజం ఒకటే కాదు, ఈ తరం వారి భవిష్యత్తు అంటే భారతదేశ భవిష్యత్తు అని మీరు తెలుసుకోవాలి. వీలుంటే అప్పుడప్పుడు పాత సినిమాలు అంటే మన ఓల్డ్ తెలుగు మూవీస్ చూడాలని నా మనవి మాట. ప్లీజ్ అర్థం చేసుకుంటారని ఈ వీడియో చేశాను. మీరు అన్యతగా భావించవచ్చు. మీ యువత భారతదేశ భవిష్యత్తు, మీ యువత భారతదేశ సంపద, మీ యువత భారతదేశ వారసులు. ఇది మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకొని భవిష్యత్తులో ముందుకు వెళ్తారని, ఒక ఆయుధంలాగా భారతదేశానికి అవసరానికి మించి ఉపయోగపడతారని ఈ వీడియో చేయటం జరిగింది. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి పనికొస్తుంది.